Hi friends, welcome to YouTube channel me village Vishnu. ఈరోజు ఈ వీడియో ఏంటంటే, మిత్రమా, నీ దగ్గర కోల్పోయానని బాధపడుతున్నావా? ఈ డబ్బు, ఈ ఆస్తి అంతా ఈరోజు ఉన్న డబ్బు అంతా కోల్పోయి ఒక ఒంటరిగా మిగిలిపోయానని నువ్వు బాధపడుతున్నావా? మిత్రమా, నువ్వు ఎప్పటికీ అలాంటి బాధలు పెట్టుకోకు. ఎందుకంటే ఉన్నన్ని రోజులు ఒక వెలిగావు దీపంలా. నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు నీ దగ్గరికి 10 మంది వచ్చారు, 10 మంది వెళ్ళారు. ఈరోజు నీ దగ్గర డబ్బు లేదని నేను పలకరించడానికి రాలేదని నువ్వు ఎప్పుడూ చింతించకు, బాధపడకు. దేవుడు కొన్ని పరిచ పెడతాడు. ఎందుకంటే నీ దగ్గరికి వచ్చే మనుషులు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ అని. ఎందుకంటే నీ దగ్గర ఉన్న డబ్బు ఉన్నంతసేపు మిత్రమా, నీ దగ్గర ఉన్న డబ్బు ఉన్నంతసేపు ఎలాంటి వాడు, వాడు మంచివాడు, వాడు చెడువాడు అని నీకు అర్థం కాదు. కాబట్టి నువ్వు ఒక తక్కువగా వచ్చి నీ దగ్గర డబ్బు లేక ఇంకా ఒక చిన్న చూపుగా చూసేవాళ్ళు ఎలాంటి వ్యక్తులు ఉన్నారో, ఎలాంటి మనుషులు ఉన్నారో నీకు కూడా ఇప్పుడు కంఫర్టబుల్గా అర్థమవుతుంది. అలాంటి వ్యక్తులను నీకు కూడా తెలిసిపోతుంది. అలాంటి తెలిసాలంటే వెయిట్ చేయాలి. వెయిట్ చేయాలంటే రోజు నువ్వు పడుతున్న కష్టాలు కానీ, రోజు నువ్వు పడుతున్న బాధలు కానీ అలాంటివి ఏవి పట్టించుకోకు. నువ్వు ఎంత కష్టం వచ్చినా, కంట తడి ఎంత పెట్టినా నువ్వు బాధపడకు. నువ్వు మళ్ళీ ఏ ఏ ప్లేస్లో ఉన్న స్థాయికి అదే ప్లేస్లకే వెళ్తావు, కన్ఫామ్గా వెళ్తావు. కానీ వెయిట్ చేయాలి మనం. ఎందుకంటే నీ దగ్గరికి వచ్చేది చెడువాడు మంచివాడు అని తెలుసుకోవాలంటే ఇది దేవుడు పెట్టిన పరీక్ష, నరులు పెట్టిన పరీక్ష కాదు, దేవుడు పెట్టిన పరీక్ష. అందుకోసం నేను డబ్బు ఉండి నా దగ్గర నేను బాగా బతికేవాడిని, ఇంత డబ్బు ఉండి నా దగ్గర 10 మంది వచ్చి నన్ను ఇంత పలకరించే వాళ్ళు ఈరోజు నా దగ్గరికి రాలేదు కదా, నువ్వు ఎప్పటికీ బాధపడకు. ఎందుకంటే పరీక్ష చేస్తున్నాడు దేవుడు, వాడు చెడువాడా మంచివాడా అని. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. ప్రతి ఒక్క కోల్పోయిన మనుషులకి, ఉన్న స్థానం నుంచి తక్కువ స్థానంలోకి కోల్పోయిన ప్రతి ఒక్క మిత్రంకి ఈ వీడియో షేర్ చేయండి. గుండు ధైర్యంగా ఉండండి. ఎందుకంటే నేను గొప్ప వ్యక్తిగా నేను చెప్పట్లేదు, నాకు తెలిసిన ఆలోచనతో నేను చెప్తున్నా. నువ్వు ఎప్పటికీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని. ఎందుకంటే నీ దగ్గర అదే డబ్బు నీ దగ్గర ఉండనుకో, వాడు చెడువాడు మంచివాడని నీకు ఇంకా ఎప్పటికైనా అర్థమవుతుండలేదు. ఎందుకంటే వాడు నీ దగ్గర డబ్బు ఉన్న సేపు వస్తూనే ఉంటాడు, వస్తూనే ఉంటాడు, పోతూనే ఉంటాడు. ఎందుకంటే నీ కోసం ఎవడు రాలేదు మిత్రమా, నీ దగ్గర ఉన్న డబ్బు కోసం వచ్చాడు, నీ దగ్గర ఉన్న మనీ కోసం వచ్చాడు. నువ్వు సాయం చేశావు, నువ్వు చేసిన సాయం నువ్వు 10 మందికి నేను సాయం చేశాననేదే తెలుసు, కానీ అవసరానికి నిన్ను వాడుకున్నారనేది నీకు అర్థం కాలేదు. ఎందుకంటే నీ దగ్గర ఉన్న డబ్బుతో. కాబట్టి అర్థం చేసుకో మిత్రమా. ఇప్పుడు నీ దగ్గర డబ్బు లేదని నిన్ను చిన్న చూపు చూసి ఎవడైతే చూస్తున్నాడో వాడిని మెతకు పెట్టుకొని వాడిని నీ నీడ మేర కూడా రాకుండా జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నం నువ్వు చేయలేదు మిత్రమా. దయచేసి మనస్సాక్షిగా చెప్తున్నా, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఇది రైట్ అనిపిస్తే ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క మిత్రంకి ఈ వీడియో షేర్ చేయండి. మన ఛానల్ నచ్చినట్టుంటే లైక్ కొట్టండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. జై భారతదేశం, జై ఇండియన్.